హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు అష్టమి శుక్రవారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఉదయం నిద్ర లేవగానే దీనిని ఇంటి నుండి బయట విసిరివేయండి. 24 గంటల్లో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ దౌర్భాగ్యం మొత్తం తొలగిపోతుంది, దుఃఖం పోతుంది, కష్టాలు కన్నీళ్లు పోయి మీరు చక్కగా కోటీశ్వర్లాగా మారుతారు. వద్దన్న మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. కనుక శుక్రవారం రోజు తప్పక ఈ చిన్న పరిహారాన్ని చేశారంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎప్పుడు చూసినా మాకు దుఃఖమే కలుగుతుంది, ఎప్పుడు చూసినా మాకు కష్టాలే వస్తుంటాయి, మా జీవితం మీద విరక్తి వస్తుంది అని దిగులు పడే ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం పూట ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన 24 గంటల్లోనే మీ జీవితం మారిపోతుంది. ఒక్క రోజులోనే ఫలితాలను పొందుతారు. మరి ఇంతకీ శుక్రవారం రోజు నిద్ర లేవగానే దేనిని బయట పడేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే శ్రీ మాత్రే నమః అని కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఆవు కథను విందాం. ఒకరోజు ఒక అడవిలో వేటకు బయలుదేరిన పులికి ఒక ఆవు కనిపించింది. ఆ ఆవు ప్రశాంతంగా అడవిలో గడ్డి మేస్తుంది. ఆ ఆవుని చూడగానే పులికి నోరూరింది. ఈరోజు ఆవు భోజనం బాగుంటుంది అని నిశ్చయించుకుంది. ఆ ఆవు పైబడి దానిని రెడీ అవుతుంటే ఆవు చూసింది. ఆగండి పులిగారు, ఆగండి అని గట్టిగా కేక పెట్టింది. పులి నిర్ఘాంతపోయింది. ఇంతవరకు ఏ జంతువు పులిని ఆగమని అడగలేదు. జంతువులు భయపడటం, పరుగు పెట్టడం, వాటిని వేటాడడం పులికి తెలుసు. కానీ ఇలా ఆగమనడం ఇది కొత్త విషయం. సంగతేంటో తెలుసుకుందామని పులి అడిగింది. ఆగింది. అడగగానే ఆగినందుకు thanks, మీకు అడ్డుపడినందుకు క్షమించండి అంది ఆవు. విషయం ఏంటో చెప్పు అంది పులి. నాకు ఇంట్లో ఒక దూడ ఉంది. నేను రోజు పొద్దున్నే ఆ దూడకు పాలు ఇచ్చి ఈ అడవిలోకి వచ్చి రోజంతా గడ్డి మేస్తాను. సాయంత్రం మళ్ళీ వెళ్ళి దూడకు పాలిస్తాను. రోజులాగానే ఈరోజు కూడా దూడతో సాయంత్రం మళ్ళీ వస్తానని, పాలు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు వెళ్ళకపోతే నా దూడకు పాలుండవు. జీవితమంతా అమ్మ ఏమైంది అని ఆలోచిస్తూ ఉంటుంది నా బిడ్డ. మీరు నాకు ఒక పూట గడువిస్తే నేను ఇంటికి వెళ్ళి దూడకు పాలు ఇచ్చి జరిగిందంతా చెప్పి మళ్ళీ పొద్దున్నే వచ్చేస్తాను. ప్లీజ్ ఈ సహాయం చేయండి అని ఆవు అడిగింది. పులి నవ్వడం మొదలుపెట్టింది. బాగానే చెప్పావు కథ, నా నుంచి తప్పించుకోవడానికి కదా అంది. లేదు, పొద్దున్నే వచ్చేస్తాను కదా, నన్ను నమ్మండి అంది ఆవు. పులికి ఆవు మాట నమ్మాలో నమ్మకూడదో అర్థం కాలేదు. ఒక విధంగా ఆలోచిస్తే ఆవు మాటల్లో చాలా నిజాయితీ కనిపించింది. కానీ ఇలాంటి కథ ఎవరు నమ్ముతారు? ఒకసారి పులిని తప్పించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ పులి దగ్గరికి వెళ్తారా? అసలు సాధ్యమా?
ఏమైనా ఆవు తెలివిని మెచ్చుకోవలసిందే. సరేలే, వేరే ఆహారం ఏదైనా వెతుక్కుందాము అని ఆవును వదిలేద్దాము అని నిశ్చయించుకుంది పులి. మళ్ళీ ఆవు తిరిగి రాదని తెలిసినా ఊరికే సరే వెళ్ళు, రేపు పొద్దున్నే ఇక్కడే నీకోసం ఎదురుచూస్తాను అని ఆవుతో అంది ఆవు. ఆవు మొహం మీద సంతోషం, ఆశ్చర్యం రెండూ కనిపించాయి. ఆవు నేను తప్పకుండా వస్తాను, నా మాట నమ్మండి అని ఇంటికి బయలుదేరింది. ఇంట్లో దూడకు పాలు ఇచ్చి జరిగింది చెప్పి, అమ్మ లేకపోయినా పర్వాలేదు, నీకు అందరూ సహాయం చేస్తారు, నువ్వు మంచిగా ఉండాలి అని దూడకు ధైర్యం చెప్పింది. గ్రామంలోని తన బంధువులు, మిత్రులు అయిన ఇతర ఆవులకి కూడా జరిగిన సంగతి చెప్పి, నేను లేనప్పుడు నా దూడని కూడా మీ బిడ్డలాగా చూసుకోండి అని కోరింది. ఇతర ఆవులన్నీ కలిసి ఈ ఆవుని తిరిగి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేశాయి. పులి నుంచి తప్పించుకొని మళ్ళీ వెళతానంటావేంటి, అసలు ఇందులో అర్థముందా అని చాలా నచ్చజెప్పడానికి చూశాయి. కానీ ఆవు లేదు, నేను మాట ఇచ్చాను. నా దూడకు పాలు ఇచ్చి ఎవరికైనా అప్పచెప్పి తప్పకుండా తెల్లారగానే వచ్చేస్తానని మాట ఇచ్చాను అని చెప్పింది. పొద్దున్నే ఆవు దూడ విడిపోతూ బాగా ఏడిచాయి. మరొకసారి ఆలోచించుకోమని బంధుమిత్రులు చెబుతున్నా తన మాట మీద నిలబడాలని ఆవు అడవిలోకి వెళ్ళింది. కానీ మనసు మట్టుకు భారంగానే ఉంది. బాగా భయపడుతూ అడవి చేరుకుంది. అడవిలో పులికి ఆవు వస్తుందని ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఎందుకో ఒక ఉత్సుకత, ఆవు వస్తుందా రాదా అని తెలుసుకోవాలనే ఆసక్తి. అందుకని అనుకున్న సమయానికి మళ్ళీ ఆ ఆవును కలుసుకున్న చోటికి వెళ్ళింది. అక్కడ ఆవును చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా వస్తావనుకోలేదు, నీ దూడకి చెప్పావా అని అడిగింది. ఆవు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా సమాధానం చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా thanks అండి. నేను దూడకి పాలు ఇచ్చి జరిగినది చెప్పి సెలవు తీసుకొని వచ్చాను. మరి నేను నిన్ను తినేస్తే నీ దూడకి పాలు ఎవరు పడతారు అని పులి అడిగింది. నా బంధుమిత్రులకు అప్పచెప్పి వచ్చాను అంది ఆవు. మరి వాళ్ళకి ఏమి చెప్పావు అంది పులి. నిజమే చెప్పాను అంది ఆవు. వాళ్ళు నిన్ను ఆపలేదా, వెళ్ళొద్దని అనలేదా అని ఆశ్చర్యంగా అడిగింది పులి. అన్నారు, కానీ నేను నీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికీ సర్ది చెప్పి వచ్చాను అంది ఆవు. పులికి ఆవు నిజాయితీ చాలా నచ్చింది. ఇంతవరకు నేను నీలాంటి జంతువును ఎప్పుడూ కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి ఆవును నేను తినలేను. నువ్వు నిర్భయంగా రోజు ఈ అడవిలోకి వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి ఆవును ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. ఆవుకి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్నీ టక్కున తగ్గిపోయాయి. ఆ రోజు గడ్డి మేయకుండానే పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళి దూడని గట్టిగా వాటేసుకుంది. మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలము. ఇక వీడియోలోకి వస్తే ఈ పరిహారానికి మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక వస్తువును తెచ్చుకొని ముందు రోజు ఇంట్లో పెట్టుకొని మరునాడు ఆ వస్తువును తీసి బయటపడేయాలి. ఇలా బయటపడేస్తే మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. సులభంగా సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది ఏమిటి అంటే నిమ్మకాయ. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక మంచి నిమ్మకాయను తీసుకొని, అంటే మచ్చలు లేకుండా కుళ్ళకుండా ఉన్న మంచి నిగనిగలాడే నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను నిలువుగా పైనుండి 4 భాగాలుగా కోయండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో 7 సార్లు చిటికెడు కుంకుమను వేయండి. ఆ తర్వాత ఒక తమలపాకు తీసుకొని ఆకు మీద కొంచెం గల్లులుప్పును కూడా వేసి ఆ ఉప్పు మీద నిమ్మకాయను పెట్టండి. ఇదంతా కూడా మీరు ఉదయం నిద్రలేవగానే కాలకృత్యాలు తీర్చుకునే పనులు పూర్తి చేసుకొని స్నానం చేసుకుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఉప్పు మీద నిమ్మకాయను పెట్టిన తర్వాత ఈ తమలపాకు మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోవాలి, మా కష్టాలన్నీ పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, ధన సంపాదన పెరగాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయను తమలపాకు ఉప్పుతో సహా మీ ఇంటి బయటకు తీసుకుని వెళ్ళి రోడ్డు మీద విసిరివేయండి. అందరూ నడిచే రోడ్డు అయినా పర్వాలేదు, మీరు ఎంత వేగంగా విసరగలిగితే అంత వేగంగా వీటిని బయటకు విసిరివేయండి. ఇలా చేస్తే 24 గంటల్లో మీకు ఉన్న కష్టాలు మొత్తం పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక మీరు కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.